Hi friends, welcome to Venkat Don. ఇది మా కాశీ యాత్రలో మూడవ పుణ్యక్షేత్రమైనటువంటి అన్నవరం. ఇది ఈ అన్నవరంలో ఇక్కడే మా bus parking. Evening four thirty అలా అయింది. మేము ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ స్నానాలు అంతా అయ్యి రెడీ అయ్యి పైకి వెళ్ళడానికి ఆటో ఎక్కాము. ఇందులో ఇక్కడైతే దేవస్థానం తరపు నుంచి బస్సులు ఉన్నాయి. కానీ ఆ బస్సులు మాత్రము పైకి తీసుకెళ్ళిన తర్వాత ఒక దోవలో తీసుకెళ్తాయి. రిటర్న్ వచ్చేటప్పుడు వేరే రూట్లో వస్తాయి. ఆ వేరే రూట్లో వచ్చిన తర్వాత టౌన్లో ఆపుతారు. అందువల్ల మనకి పార్కింగ్కి దూరం అవుతుంది. అందుకని మేమేం చేసామంటే ఆటో తీసుకున్నాము. ఆటోకి పోను రాను కలిపి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు వాళ్ళు. ఓకే అని చెప్పేసి ఆటో మాట్లాడుకున్నాము. ఈ ఆటోలోంచి పైకి వెళ్తున్నాం మేము కొండ మీదకి. చాలా బాగుంది లొకేషన్ అక్కడ. ఇద్దరు స్టా వచ్చేసాము టెంపుల్కి. పైకి మెట్లు ఇలా ఉన్నాయి. స్టార్టింగ్లో ఎంట్రన్స్ ఇది. ఆటో వాళ్ళు అయితే మనకి ఒక రసీదు కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ఆటో నెంబరు అవన్నీ ఉంటాయి, మళ్ళీ మనం గుర్తుపట్టడానికి రిటర్న్ వచ్చేటప్పుడు. ఇలాగ స్టెప్స్ ఉన్నాయి కొంచెం పైన. ఇది ఇక్కడి నుంచి లొకేషన్ అయితే ఇలా ఉంది కింద చూడటానికి. ఇదండి అన్నవరము. నేను ఇంతకుముందు ఒకసారి వైజాగ్ వెళ్ళాను. ఆ వెళ్ళేప్పుడు మనము అన్నవరం దగ్గర స్టాప్ అయింది కానీ బస్సు, కానీ గుడికి వెళ్ళలేదు. ఇక్కడ యాగశాల కూడా ఉంది అన్నవరం టెంపుల్లో. కానీ ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు కదా, ఈ వ్రతం చేయించుకోవాలంటే మనము ఉదయాన్నే సెవెన్ నుంచి సాయంత్రం ఐదు వరకే చేస్తారు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళకి అవకాశం లేదు. మేము పైకి ఎక్కే లోపల కొండ మీదకి ఫైవ్ థర్టీ అయింది. అందువల్ల మాకు అవకాశం లేకుండా పోయింది. లేకపోతే వ్రతం చేయించుకోవాలనుకున్నాం మేము. ఆ వ్రతం చేయించుకోవడం మిస్ అయిపోయాము. ఇదండి మా బ్యాచ్ వీళ్ళంతా.
ఇక్కడ మాత్రము టికెట్స్ ఏంటి అవన్నీ కూడా మీకు వివరిస్తాను. గోకులం అని చెప్పేసి ఇక్కడ గోశాల ఒకటి ఉంది. గోవులకి దానా వీళ్ళే అమ్ముతున్నారు. ఈ దానా ఏంటంటే మనకి నువ్వులు బెల్లం కలిపినటువంటి దానా కప్పులో ఇస్తున్నారు. అది థర్టీ రూపీస్ అని ఛార్జ్ చేస్తున్నారు. మేము రెండు తీసుకున్నాము, చెరొకటి. మామూలుగా గడ్డి కూడా దానా ఇస్తారు, టెన్ రూపీస్ గడ్డి అయితే. కానీ అక్కడున్న ఆవులు మాత్రం గడ్డి మేయటం లేదు. ఎందుకంటే ఎక్కువగా అవి నువ్వులు బెల్లం కలిపినటువంటి ఇవిగో చూడండి, ఇలాగా ఈ దానా మాత్రం బాగా తింటున్నాయి. అందువల్ల మేము ఇవి తీసుకున్నాము. ఇలా బకెట్స్తో కలిపేసి ఇలా కప్స్లో వేయిస్తున్నారు. థర్టీ రూపీస్ ఒక్కొక్క కప్పు ఛార్జ్ చేస్తున్నారు. మనము ఎప్పుడైనా సరే మీరు అన్నవరం వెళ్తే ఖచ్చితంగా ఈ గోశాలకి ఖచ్చితంగా వెళ్ళండి. వెళ్ళి ఈ గోవులకి మనం ఆహారం అందిస్తే చాలా పుణ్యము. అందువల్ల మేము రెండు కప్స్ తీసుకొని గోవులకి తినిపించాము. చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ మాత్రం గోవుల దగ్గర. అది కూడా షూట్ చేశాను చూడండి. ఇది ట్రస్ట్ అన్నమాట. మనము డొనేషన్స్ కూడా ఇవ్వచ్చు గోవులకి. మనము డొనేషన్ ఇస్తే వాళ్ళు ఫుడ్ వన్ మంత్కి కావాలన్నా డొనేషన్ ఇవ్వచ్చు, వాళ్ళే పెడతారు మన తరపున ఈ గోవులకి. ఇక్కడ శ్రీకృష్ణుని విగ్రహాన్ని పెట్టేసి బాగా అలంకారం చేస్తున్నారు. చూడటానికి చాలా బాగుంది. ఈ పాప చూడు చాలా క్యూట్గా ఉంది. ఆ పాప కూడా ఆవుకి అందిస్తూ ఉంది ఆహారము. అవైతే మన చేతుల నుంచి లాక్కొని మరీ తినేస్తున్నాయి ఆవులు, అలవాటైపోయాయి వాటికి. గడ్డి మాత్రం అవి మేయట్లేదు. ఎందువల్ల అంటే ఎక్కువ మంది ఇలాగా పెడుతున్నారు. నువ్వులు బెల్లం కలిపినటువంటి ప్రసాదం తీసుకొచ్చి పెడుతున్నారు కాబట్టి అంతా అవి మాత్రం బాగా తింటున్నాయి. చుట్టూ చాలా గోవులు ఉన్నాయి ఈడ. మీరు ఈ గోశాల మాత్రం మిస్ అవ్వద్దు, వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్ళండి.
లోపలికి మొబైల్ మాత్రము అనుమతి లేదు. మామూలుగా మేమైతే ఫ్రీగానే దర్శనానికి వెళ్ళాము. ఎందుకంటే చాలా తక్కువ మనుషులు ఉన్నారు మేము వెళ్ళినప్పుడు. రష్గా ఏం లేదు, అందుకని ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. మాకు ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. కానీ ఇక్కడ లోపల గర్భగుడిలోకి ప్రవేశం ఉంది. ఆ టికెట్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీసు. గర్భగుడిలోకి వెళ్ళి ఒక ప్రదక్షిణ చేయొచ్చు మనము స్వామి చుట్టూ. అది మాత్రము త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్. ఇంకా వ్రతం చేసుకోవడానికి టికెట్లు మనము కూర్చొని వ్రతం చేసుకునేటటువంటి ప్రదేశాన్ని బట్టి టికెట్ రేటు కూడా ఉంటుంది. టూ హండ్రెడ్ ఉంది, టూ థౌజండ్ ఉంది, అన్ని రకాలు ఉన్నాయి కాస్టు. ఏసీ గదులు, ఏసీ హాల్లో కూడా చేస్తున్నారు వ్రతము, దానికి ఒక రేటు ఉంది. చూడండి గోశాల దగ్గర ఇక్కడ కృష్ణుడు, గోపికలు, పొన్న చెట్టులాగా ఆ చెట్టుకి విగ్రహాలు ఉన్నాయి. ఇవిగో చిన్నవి ఆవు దూడలు, చాలా క్యూట్ అనిపిస్తున్నాయి. అందరం వెళ్ళి అక్కడ ఒక సెల్ఫీలు దిగాము ఆవుల ఆవు దూడల దగ్గర. చాలా క్యూట్గా ఉన్నాయి. మీరు గోశాలను మాత్రం మిస్ అవ్వద్దు వెళితే. కృష్ణుని విగ్రహము, గోపికలు, చాలా బాగుంది ఇక్కడ. ఇది లొకేషను చూసారా, ఒక చిన్న మాల వేసాము కృష్ణునికి. అన్నవరం టెంపుల్లో స్వామి దర్శనం అయితే చాలా బాగా అయింది మాకు. దర్శనాన్ని షూట్ చేయలేం కదా మనము, కానీ మనం లగేజ్ తీసుకొచ్చినా కూడా లగేజ్ కౌంటర్ ఉంది, ఇక్కడికి తీసుకొచ్చేయచ్చు లగేజ్ కానీ చెప్పులు కానీ. చెప్పులకి కౌంటర్ ఉంది, లగేజ్కి కౌంటర్ ఉంది. సెల్ ఫోన్లు కూడా డిపాజిట్ చేసుకోవడానికి కౌంటర్స్ ఉన్నాయి.
వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయి, ఇబ్బంది పడవలేదు. ఏదో చాలా పురాతనమైన చెట్టు ఉంది. ఇక్కడ అందరూ దీపం వెలిగించమంటున్నారు. ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, దీపం వెలిగిస్తున్నారు. నెయ్యి దీపాలు ఇక్కడే అమ్ముతున్నారు. ఆ నెయ్యి దీపాలని ఇక్కడ వెలిగిస్తున్నారు చాలామంది. పురాతన కాలం నుంచి ఉంది ఈ చెట్టు, ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉన్నట్టుంది. ఈ చెట్టు చుట్టూ వినాయకుడు, నాగేంద్ర స్వామి విగ్రహాలు ఉన్నాయి, ఆంజనేయ స్వామి విగ్రహాలు. ఇక్కడ కూడా దండం పెట్టుకుంటాము. మరియు మాకు ఇక్కడ సహస్ర దీపాలంకరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. అది కూడా కొంచెం షూట్ చేసాము. బ్యాచ్ మొత్తము ఒక ఫోటో తీసుకున్నాము. ఇక్కడ అంతా రాలేదు, కొంతమంది అటు ఇటు వెళ్ళారు. ఉన్న వాళ్ళ వరకే ఫోటో తీశాను. ఇదో సహస్ర దీపాలంకరణ జరుగుతుంది ఈడ. ఈ వీడియో ఇది, ఈ క్లిప్పింగు. మీరు అన్నవరం వచ్చినప్పుడు మీరు సాధ్యమైనంత వరకు ఫైవ్ లోపలే కానీ వస్తే మీకు వ్రతం చేసుకునేటటువంటి అవకాశం దొరుకుతుంది. ఈవినింగ్ ఫైవ్ దాటి రా రండి దర్శనానికైతే. వ్రతం చేసుకోవాలనుకుంటే మాత్రం ఈవినింగ్ ఫైవ్ లోపల రావాలి. ఇక్కడ కొన్ని షాపింగ్స్ కూడా ఉన్నాయి. కింద పార్కింగ్ దగ్గర నుంచి చూస్తే పైన లైటింగ్ చూడు సూపర్గా ఉంది. Thank you watching for Venkat don.